మూసీ కంపు పొలిటికల్ సొంపు. brs నేతల కడుపు నిండా విషయమే ఉందని ముఖ్యమంత్రి revanth reddy ఫైర్ అయితే మూసీ కంపు కన్నా రేవంత్ నోటి కంపే ఎక్కువ అని brs కౌంటర్ ఇచ్చింది. మరోవైపు brs కు మళ్లీ కౌంటర్ ఇచ్చిన కాంగ్రెస్ kcr మాటలు యమునా కంటే కంపు అంటూ రివర్స్ అటాక్ దిగింది. అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో అమాంతం హీట్ పెరిగింది. మూసీ ప్రక్షాళనపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలాయి. మూసీ ప్రాజెక్టుపై పొలిటికల్ వరద పారింది. అసెంబ్లీలో మూసీ ప్రాజెక్టుపై వివరణ ఇచ్చిన ముఖ్యమంత్రి revanth reddy brs పై నిప్పులు చెరిగారు.
నేను హైదరాబాద్ నగరంలో 5 ఏళ్లలో 1,50,000 కోట్లు ఖర్చు పెడతాం, మూసీ నది ప్రక్షాళన చేస్తామంటే 1,50,000 కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చేసిర్రు, revanth reddy 25,000 కోట్లు తినేసిండని మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఎంతసేపు వాళ్ళు ఎట్లనో మిగతాళ్ళు కూడా అట్లనే అనుకుంటారు అధ్యక్ష. కాంట్రాక్ట్లు ఇచ్చుడు, కమిషన్లు కొట్టుడు, లిఫ్టులు పంపులు పెట్టుడు, ఇండ్లలో కనకవర్షం కురిపించుకున్నాడు, పోయి జన్వాడల్లో లేకపోతే మొయినాబాద్లో ఫామ్ హౌజులు కట్టుకున్నాడు. ఇంతకు తప్ప మీరు చేసింది ఏంది? నా గురించి మాట్లాడే అర్హత మీకెక్కడిది?
మూసీ ప్రాజెక్టు విషయంలో brs స్టాండ్ ఏంటో చెప్పాలన్నారు ముఖ్యమంత్రి.
ఈరోజు మూసీ నది ప్రక్షాళన మేము చేస్తున్నామంటే మీరు చెయ్యాలంటున్నారా వద్దంటున్నారా? ఒక్క మాటలో చెప్పండి. మీరు చెయ్యాలనుకుంటే ఏమి చెయ్యాలో సూచన ఇవ్వండి, వద్దంటే మీ కడుపు మంటేందో చెప్పండి, తెలంగాణ ప్రజలు నిర్ణయించుకుంటారు.
brs నేతలు కడుపు నిండా విషం పెట్టుకున్నారని విమర్శించారు revanth reddy.
మా ఆయన దుఃఖం చూడు, ఆయన బాధ చూడు, కడుపులో విషము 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 ఎట్లా అంటే కడుపు నిండా విషం. ఆ మూసీలో ఉన్న కాలుష్యానికంటే వీళ్ళ కడుపులలో అంతకంటే ఎక్కువ విషం ఉంది అధ్యక్ష. విషం జిమ్ముతున్నారు మీరు. మూసీ కాలుష్యమే ప్రమాదం అనుకుంటున్నారు అధ్యక్ష. ఈ మనుషుల కడుపుల్లో ఉన్న విషయం మూసీ కాలుష్యానికంటే ప్రమాదకరంగా తయారైంది అధ్యక్ష. ఏం నొప్పి అధ్యక్ష?
కళ్లలో ఉన్న విషాన్ని కళ్లద్దాలతో కవర్ చేస్తున్నారన్నారు సీఎం.
విషం, కడుపు నిండా విషం. మీరు కళ్ళు చూడండి అధ్యక్ష, అసలు వాళ్ళ కళ్ళలో చూడండి. వాళ్ళ కళ్ళకిన పోలే శక్తి ఉంటే ఆ విషపు కళ్ళతో చూస్తే మొత్తం కాలి బూడిదైపోయేటట్టు చూస్తున్నారు అధ్యక్ష. కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష. అది కప్పిపుచ్చుకోవడానికి అద్దాలు పెట్టుకుంటున్నారు అధ్యక్ష. అద్దాలు పెట్టుకున్నా మీ విషపు చూపులు ప్రజలకు అర్థమవుతాయి.
ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు BRS deputy floor leader Harish Rao.
ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్? ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసీ కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ సార్.
BRS అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ముఖ్యమంత్రి బూతులు మాట్లాడడం సరికాదన్నారు హరీష్ రావు.
మూసీకి మేము వ్యతిరేకం కాదు, మూసీలో పేదల ఇండ్ల కూల్చివేతకు వ్యతిరేకం. ఆ పేదలకు 2013 చట్టం ప్రకారంగా డబ్బులు ఇచ్చారా, ఇస్తే వివరాలు చెప్పండి అని అడిగాం. ఒక్క రూపాయి ఇయ్యలేదు. వాటి గురించి మేము మాట్లాడినాం. కానీ revanth reddy గారు ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద బాడీ షేమింగ్, నువ్వు పొడుగు ఎక్కున్నావు, నువ్వు అద్దాలు పెట్టుకున్నావు, ఏం ఈ చిల్లర మాటలు, నువ్వు ముఖ్యమంత్రివా ఏమన్నా స్ట్రీట్ రౌడీవా?
స్ట్రీట్ రౌడీలు కూడా నీకంటే మంచిగా మాట్లాడతారు.
kcr పై సీఎం revanth reddy విమర్శలకు కౌంటర్ ఇచ్చారు brs డిప్యూటీ ఫ్లోర్ లీడర్లు.
10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన kcr గారిని పట్టుకొని అడ్డగోలు మాటలు మాట్లాడతావు. నువ్వు ఒక తెలంగాణ ద్రోహివి, నువ్వు ఒక నీళ్ల ద్రోహివి. నువ్వు kcr గారి పట్ల అటువంటి భాష మాట్లాడడం చాలా తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం.
కాళేశ్వరం మల్లన్న సాగర్ నీళ్లు తీసుకొచ్చి 2.5 TMC ఇస్తుండ్రు అనేటువంటిది దాని డీటెయిల్స్ కూడా చెప్పని చెప్పారు. ఎక్కడ కానీ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే మీరు పెట్టినటువంటి ఈ యొక్క మూసీ రివర్ ప్రాజెక్టు విషయంలో కానీ అపోజ్ చేసినట్టు వారు మాట్లాడిన సందర్భం లేదు. కానీ ముఖ్యమంత్రి గారికి అంత ఆవేశం ఎందుకు? కడుపుల విషయం మాకున్నదా ఆయనకున్నదా?
brs నేతల వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు మంత్రులు. kcr మాటలు యమునా మురికి కంటే ఎక్కువ కంపు అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. kcr ఫ్యామిలీ మూసీ నీళ్లు తాగితే అవి ఎంత ప్రమాదమో తెలుస్తుందన్నారు. మరోవైపు ముఖ్యమంత్రి ఏ నేత పేరును ప్రస్తావించలేదన్నారు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు.
ఎవ్వరి పేర్లు తీయలేదు అధ్యక్ష. ఎవరికైతే మూసీ నది ప్రక్షాళన చేస్తా ఉన్నప్పుడు ఇష్టం లేని వారి గురించి మాట్లాడారు. మీకు అందరికి ఇష్టమే ఉంది కదా? కాదు సార్, మీ పేర్లు తీయలేదు కదా సార్. ఎవరు పేర్లు తీయలేదు, ఎవరు ఒకరి పేరు తీయలేదు. తీయనప్పుడు వారిపైన ఎందుకు భుజాన్ని వేసుకుంటారు అధ్యక్ష?
హరీష్ మూసీపై విషం కక్కడం మానుకోవాలన్నారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్.
హరీష్ రావు అనేటువంటి అంటే ఈ పేరు ఎందుకు తీస్తున్న పదే పదే అంటే కండ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు. కండ్ల మంట మా ముఖ్యమంత్రి revanth reddy గారంటే ప్రభుత్వం అంటే ఎందుకు ఈ విషయం కక్కడం అనేది మేము ఈ సందర్భంగా ప్రజల పక్షాన మూసీ నదికి వ్యతిరేకమా అనుకూలమా చెప్పాలి తప్ప ఈ విధంగా వారు మాట్లాడడం మానుకోవాలి.
సభలో ఎగిసిపడ్డ మూసీ మంటలు అసెంబ్లీ ప్రాంగణానికి, అక్కడి నుంచి గన్ పార్క్ వరకు వ్యాపించాయి. సభ వెలుపల కూడా brs, కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పించుకున్నారు.